మేము తెలంగాణ మాజీ సైనికులం. ఈరోజు ధర్నా చౌక్లో తెలంగాణ మాజీ సైనికుల గ్రూప్ ఫోర్ TSPSC ఉద్యోగాలపై జీవో నంబర్ ఫిఫ్టీ ఫైవ్ మరణ శాసనం అనే దీని మీద ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. మా సమస్య ఏంటంటే, ఏదైతే నీళ్లు నిధులు నియామకాలనే స్లోగన్తో రాష్ట్రం ఏర్పడ్డదో ఆ రాష్ట్రంలో మాకు అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే మాజీ సైనికులకు ఈ తెలంగాణ రాష్ట్రంలో T S P S C group four group three ఉద్యోగాలలో రెండు శాతం రిజర్వేషన్స్ పోస్టులు ఉన్నాయి. ఆ పోస్టులలో ముప్పై శాతం క్వాలిఫై మార్కులు గతం ఉండేది. ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాపులతో ముప్పై శాతం క్వాలిఫై మార్కులతోని మాకు ఉద్యోగాలు లభించేవి. కానీ గత ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండులో ఒక GO GO number fifty five తీసుకొచ్చి ఆ ముప్పై శాతం క్వాలిఫై మార్కులు నలభై శాతానికి పెంచి జనరల్ కేటగిరీలో వేయడం వల్ల మేము క్వాలిఫై కాలేకపోతున్నాం. మా ఎక్స్సర్వీస్మెన్ గుర్తింపుని మేము కోల్పోతున్నాం. ఒక ఒకవైపు గుర్తింపును కోల్పోతున్నాం, ఇంకోవైపు పోస్టులను కోల్పోతున్నాం. ఈ ఎందుకు ఈ అన్యాయం అని చెప్పి గత ప్రభుత్వాన్ని మేము అనేక రకాలుగా లెటర్ కరస్పాండ్ ఇవ్వడం జరిగింది. అప్పుడు మా ఒక కమిటీ ఏర్పాటు చేశారు, సిక్స్ మెన్ కమిటీ అని. దాని చైర్మన్ డీజీపీ మన మహేందర్ రెడ్డి గారే, ఎక్స్ సర్వీస్మెన్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కు హోమ్ డిపార్ట్మెంట్ అండర్లో. ఆ కమిటీ కూడా ఈ విషయాలన్నీ తెలుసు. ఇప్పుడు ప్రస్తుతం వారు TSPSC చైర్మన్గా కొనసాగుతున్నారు. వారు కూడా మా సమస్యలన్నీ తెలుసు. మేము కోరుకున్నది ఒకటే సార్, ఏదైతే ఇప్పుడు గ్రూప్ ఫోర్లో మాకు జరుగుతున్న అన్యాయాలకు ఈ జీవో నంబర్ ఫిఫ్టీ ఫైవ్ని సవరించి నలభై శాతాన్ని ముప్పై శాతం చేస్తే మాకు ఉద్యోగాలు లభిస్తాయి. ఈ సమస్య ఇప్పుడు కొత్త కాదు, ఇంతకుముందు టీఎస్పీ పోలీస్ రిక్రూట్మెంట్లో కూడా జరిగింది. దాని మీద కూడా మేము ఫైట్ చేసినాము, వాళ్ళు సవరించారు, వాళ్ళకు ఉద్యోగాలు కూడా వచ్చినాయి, వాళ్ళు హ్యాపీగా సెటిల్ అయిపోయారు. ఇప్పుడు మిగిలింది గ్రూప్ ఫోర్, గ్రూప్ త్రీ. ప్రస్తుతం గ్రూప్ ఫోర్ సమస్య నడుస్తుంది, ఇంకా గ్రూప్ త్రీ స్టార్ట్ కాలేదు. కాబట్టి ఇలా ఒక్కో నోటిఫికేషన్ ఒక్కోసారి మేము ఇట్లా కొట్లాడాలి, సమస్యలు ప్రతిసారి ఇది చేయాలంటే మా నుంచి కావట్లేదు సార్, మాకు అంత ఓపిక లేదు. దయచేసి మా సమస్యలు అర్థం చేసుకోండి. ఒకేసారి ఒక్కో నోటిఫికేషన్ ఒక్కో రకంగా ఇట్లా నోటిఫికేషన్ క్వాలిఫై మార్కులు విధించకుండా నలభై శాతాన్ని ముప్పై శాతం యథావిధిగా ఏదైతే ఇంతకుముందు ఉండేదో ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్తో దాన్ని అట్లా కొనసాగించి ఒక్కసారి ఇప్పుడున్న ప్రస్తుతం హోమ్ మినిస్టర్ గారు రేవంత్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే, రెండు డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గరనే ఉన్నాయి. గత మూడు నెలలుగా ఒక్కసారి కూడా మా సమస్యల మీద రివ్యూ జరగలేదు. దయచేసి ఒక్కసారి వీటి మీద రివ్యూ జరిపి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే, ఏదైతే G O number three one seven G O forty six మీద ఆల్రెడీ ఒక సబ్ కమిటీ వేశారు, వాళ్ళ సమస్యలు వింటున్నారు. కానీ ఈ జియో ఫిఫ్టీ ఫైవ్ బాధితుల సమస్యలు మా మాజీ సైనికులు మా సమస్యలు మాత్రం వినట్లేదు. మరి ఎందుకు మాకు అర్థం కావట్లేదు. మేము తెలంగాణ మాజీ సైనికులమే, మేము కూడా దేశానికి ఒక ఇరవై సంవత్సరాలు సర్వీస్ చేసినాం సార్. సర్వీస్ చేసి రీఎంప్లాయ్మెంట్ వస్తే తెలంగాణ వస్తే మాకు కూడా కొంచెం న్యాయం జరుగుతుంది. మేము కూడా రిటైర్మెంట్ అయ్యి వచ్చినాం. మేము అసలు మరి మా గత ప్రభుత్వం అలానే అన్యాయం చేసింది, ఈ ప్రభుత్వం కూడా మూడు నెలల నుంచి ఒక్కరు కూడా మా కోసం కేటాయించట్లేదు. దీని అర్థం ఏంటంటే మాకు అర్థం కావట్లేదు. అసలు మేము ప్రజాస్వామ్యంలో ఉన్నామా, రాజ్యాంగ పరిధిలోకి ఉన్న రామా అని చెప్పి నాకు మాకు డౌట్ వస్తుంది. దయచేసి ఒక్కసారి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, ఈ రాష్ట్రం మీ ఈ వీడియో మీ ద్వారా చేరుకొని మా సమస్య మీకు మీ ద్వారా పరిష్కరిస్తానని మేము ఆలోచిస్తున్నాం. ఒక్కసారి మా సమస్యల మీద రివ్యూ జరిపి, మా బాధ్యత మీ దగ్గరనే ఉన్నది, మా వెల్ఫేర్ మొత్తం మీ డిపార్ట్మెంట్ చేతుల్లోనే ఉన్నది. ఒక్కసారి రివ్యూ చేసి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం సార్. Thank you.